అమ్మా నేను అర్జెంట్ ఒక పెళ్లి చేసుకోవాలి అయ్యో నా రే నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉంటే నీ జీవితమే నాశనం అవుతుంది అనవసరంగా ఎందుకు ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తావు అందరు అమ్మలు పెళ్లి చేసి మనవాళ్ళు మనవరాలను చూడాలనుకుంటారు నువ్వెందుకమ్మా విచిత్రంగా ఉన్నావు నిన్ను పెళ్లి చేసుకుంటే మనమే వాళ్ళకి వరకట్నం ఇవ్వాలి వరకట్నం మనం ఇవ్వాలా ఏంది పొద్దున్నే మొదలెట్టారా సజీ వాడు పెళ్లి చేసుకోవాలంటున్నాడు చేసుకొని మంచిదే కదా ఎవర్రా అమ్మాయి శాలిని ఎలా ఉంటుంది నేను ఇంకా డైరెక్ట్ చూడలేదు చాలా బాగుంది నాలాగే అందాన్ని ఆరోగ్యాన్ని కాపాడుకునే అమ్మాయిన మా శాలిని అది ఎవరు చూశారు తన మాటల్ని బట్టి అలాగే అనిపించింది సోమా ఈ ప్రేమ అనేది ఉంది చూడు షేర్ ఆటోలో వెళ్తున్నట్టు యాడైనా దిగిపోవచ్చు కానీ పెళ్ళలా కాదు ఏరోప్లేన్ లో వెళ్తున్నట్టు దిగాలనుకున్నా దిగలేము సా ఉంటుంది ఏంది అర్థమైందా ఆ పిల్ల నేను తప్పించుకున్నాను ఇక్కడ చెప్పింది రే ఇది మన మేస్త్రి పని చేసిన క్యాటరింగ్ వాళ్ళు ఇల్లే కదా అదే కదా వెళ్దాం వెళ్దాం తొందరగా చేయి వాళ్ళందరూ ఇప్పుడు వచ్చేస్తారు సరేనమ్మా అవి కరకరలాడుతూ ఉండాలి అబ్బా మంచి వాసన వస్తుందన్న ఎందుగాని ఏర్పాటు చేస్తున్నారంటావా వెళ్దాం పద ఎక్కడికి పారిపోతున్నావు ఉన్న ఆహా ఆహా చందన పూతల రంగులను వెన్నెల లోకము హంసల నా వలను కొచావైలాస మేది గోచా ఉచావు కూలు పని చేసుకున్న నా కూతుని ఇవ్వమన్నా అసలు ఇవ్వను అమ్మా ఇలా చూడండి మీరు ఫోర్స్ చేసి తనకు వేరే పెళ్లి చేసినా నే వెళ్ళి తనని పిలుచుకొస్తాను తను వేరే ఎవరిని పెళ్లి చేసుకున్నా సరే తన మీద ఉన్న ప్రేమ నాకు తగ్గదు ఆహా నువ్వు పిలవగానే నా కూతురు వెనకే వచ్చేస్తా నేను పిలిస్తే శాలిని వస్తుంది వాడితో నువ్వు వెళ్తావే ఇలా దుబాయ్ లో పనిచేస్తున్న ధనవంతుల అబ్బాయిని మా అన్నయ్య సంబంధం తీసుకొచ్చాడు వాళ్ళు కాసేపట్లో వచ్చేస్తారు అలా ఎవరైనా వస్తే విషయం కల్పిస్తాను ఇది ఎలా మాట్లాడుతుందో వింటున్నారా ఇలా చూడవే నువ్వు గాని వాడితో గానీ వెళ్ళావనుకో నేను ఊరు పోసుకుని చేస్తాడు నువ్వు చచ్చినా నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను నువ్వు నిర్ణయం తీసుకున్నావా ఎప్పుడో బావా బావా నువ్వు నాకు హెల్ప్ చేయాలి ఆ దుబాయ్ పేరు కొడుకుని రావద్దని చెప్పు అవును రావద్దని చెప్పు ఇద్దరు ఎలా వాళ్ళగా చావండి పెళ్లి కొడుకు ఏమైనా డిమాండ్ చేశాడా బావా అబ్బాయి పెద్దగా డిమాండ్ ఏం చేయలేదు కానీ నిత్యతార్థం చేసుకోవడానికి ఇష్టం లేదు అంటున్నాడు అలాగైతే పెళ్లి చేయటం మాకు ఇష్టం లేదని చెప్పేయొచ్చు కదా బాబా అన్నీ చెప్పిందే కరెక్ట్ అదే కదా ఏంటి కరెక్ట్ మీ ఇద్దరు కాసేపు మాట్లాడకుండా ఉండండి దేనికోసం మీరు గొడవ పడద్దు నాకు నా కూతురి జీవితమే ముఖ్యం అలాగైతే వచ్చే ముహూర్తంలోనో మరి చేసేద్దాం అంటే బావా వచ్చే ఆషాడం ఒకటో తారీఖు పెళ్లి పెట్టుకుందాం అంటున్నారు ఆషాఢంలోనా ఇదంతా జరిగే పనేనా అన్నయ్య చేస్తే ప్రాబ్లం ఏంటి ఆ అబ్బాయికి ఎటువంటి చెడు అలవాట్లు లేవు మందు తాగుడు సిగరెట్ కాల్చడు వాడుకున్న చెడ్డ అలవాటు మన తాగే వాళ్ళకి అడ్వైస్ ఇస్తూ ఉంటాడు ఓ అప్పుడు వాడి సలహానే మనం పాటించాలంట బావా పాటిస్తే మంచిది అలాగైతే ఆషాడంగానే శ్రావణం కానీ వాడిని ఎప్పుడైనా చేసుకోవాలి వాడి ఫ్రెండ్స్ అందరూ కూలీ నాలి చేసుకుని బతికేటోళ్ళు వాడికి మాత్రం ఏదో గవర్నమెంట్ పని అంట అందుకే ఒప్పుకున్నాను వాడు చాలా మంచివాడు అవును కదమ్మా ఆషాఢ ఒకటో తారీఖున ఆదివారం వస్తుందామ్మా లేదు అత్తయ్య శుక్రవారం వస్తుంది ఈ ఆషాఢం ఒకటో తారీఖు పెళ్లి చేయాలంటావా మూడో తారీఖు పెట్టుకోవచ్చుగా అడిగే చూద్దాం కానీ కన్ఫామ్ గా చెప్పలేను ఇక మీద మన చుట్టాలకి నేను ఏమని చెప్పాలి ఏదో సత్య చెప్తాలే ఏమంటావే రేపు సో స్వామ గురించి నీకు తెలుసా లేదే అంటే నీకేమి తెలియదు అన్నమాట అయ్యయ్యో ఏమైంది వాడికి ఈ ఊర్లో ఉన్న అందరికీ వచ్చే ఆషాడ మాసం ఒకటో తారీఖున శుక్రవారం రోజున మన ఊరు అమ్మవారి గుడిలో పెళ్లి జరగబోతుంది ముహూర్త సమయం ముగించక ముందే ఊరు వాళ్ళంతా తప్పకుండా రావాలి మీ అందరూ పెళ్లికి వచ్చి మా ఇద్దరిని ఆశీర్వదిస్తారని ఆహ్వానిస్తున్నాను తప్పక మీరంతా పెళ్లికి వస్తారని ఆశిస్తూ మీ అగ్రికల్చర్ ఆఫీసర్ సోమన్ అయ్యో ఈ పిచ్చోడు పెళ్లి చేసుకోబోతున్నాడా అంటే త్వరలో విడాకులు తీసుకుంటారనమాట ఈ విధవకి పెళ్లి అలా చెప్పు నమస్తే ఏంది పెళ్ళికొడుకా టెన్షన్ పడుతున్నా చదివింపు కవర్లో జాగ్రత్త చదివింపులు చాలా వచ్చాయే అయ్యో పర్వాలేదు గోల్డ్ ఆర్గానికే కదా లేచి నిలబడ్డాడు నువ్వు లేచి అందులో ఏంటమ్మా సమస్య అన్న జరగనమ్మా కొంచెం జరగండి పెళ్లి కూతురు సరిపోయితే పెళ్లి గుడికి ఫోటోలు తీరా అయ్యో చూస్తున్నావా ఆ తాంబూలం పక్కన పెట్టి ఇద్దరు కూర్చోండి కట్టేటప్పుడు భయపడమాక సై ఎందుకు అందరూ గగ్గోలు పెడతారు అందుకే అంటున్నా బాగుందే కట్టిన వెంటనే పారిపో ముందే కదా భయంగా ఉందా భయమేం లేదు కానీ టెన్షన్ గా ఉంది ఇప్పుడు టెన్షన్ కొంతమంది పెళ్ళిన తర్వాత నేను మందు కొట్టను దమ్ము కొట్టను అంటారు నన్ను అడిగితే పెళ్ళిన తర్వాత మంచి భోజనం తినాలి అంటాను సరే నువ్వు మార్నింగ్ తిన్నావా పెళ్లి పూర్తి ఏం తినొద్దని చెప్పారు నువ్వు ఎప్పుడు మార్నింగ్ తినకుండా ఉండకూడదు తింటేనే జాగ్రత్తగా పనిచేయగల ముఖ్యంగా మార్నింగ్ తినకుండా ఉండకూడదు అరటిపండు ఒంటికి మంచిది ఏంటి చేసేది శిశివర్ణం చుతర్భుజం ప్రసన్నపదం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతే సర్వసు భూయా ఏదైనా చెప్పారా ఏమీ లేదు తాళి ఇవ్వండి అశ్వత్రుభక్త్యా ంగళ్యం ఇవ్వండి తాళీ తాళి ఇవ్వండి జాగ్రత్తగా వెతుకంటే ఇక్కడే ఉండు ప్రాబ్లం బాబా తాళీ లేదా ఏమైంది ఏమైంది ఏంటల్లు ఏదైనా ప్రాబ్లమా వేరే వాళ్ళ అమ్మని ఏంటి నీ దగ్గర తాళీది నా తాళి కనిపించట్లేదు అందుకే అడుగుతున్నా అదిరిపోలా తాళి లేని పెళ్లి ఇలాంటి పెళ్లి అసలు ఎక్కడా చూడలేరు పల్లెడు ఓ వేళ ఇంట్లో పెట్టుంటావేం లేదు మావయ్య ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో మిస్ అయింది మనందరం కలిసి ఎత్గామంటే కచ్చితంగా కనిపెట్టొచ్చు అలా దిక్కు రూపాయలు దొరికింది వెళ్ళి ఎత్తుకండి డ్రెస్సింగ్ రూమ్ లో చూసొస్తాను ఓకేనా ఏం కోవలరా ఎండ మండిపోతుంది నేను ఇంకా వెతకలేను నేను భోజనం చేసే వెళ్తాను కొనుక్కొచ్చావా నీ జీవితం నాశనం కాకుండా చూసుకో కొటికెలు కొత్త తాలి కొనుకుందాం. ఇలా చూడండి. ఇది పోల కాదు తాలి. ఎందుకు రన్నా ఉన్నావు? అన్నడు. ముహూర్తం దగ్గర పడుతోంది. ఇప్పుడు ఏం చేయాలో చెప్పు. అయితే పెళ్లి రే పెట్టుకున్నామా? రేపా. చెప్తే తాలి లేకుండా పిల్లలు అవ్ది. అక్క నువ్వు తలుచుకుంటావు. నువ్వు వెళ్ళి నీ పెళ్ళాన్నడుగరా. దాని తాకట్టు పెట్టాను కదా. ఉంటే ఇవ్వనా. ఆపండి. సమస్య మీరు ప్రశాంతంగా తీసుకొచ్చి కడతంలే నా కూతురు పెళ్లి మంగళసూత్రం లేకుండా జరగాల దేవుడా సార్ ఆ చైన్ వేస్తున్నట్టు ఇంకోసారి పోసిస్తారా